ఎంత తక్కువ తక్కువ వేసుకున్నా 2 లక్షలు లేనిదే ల్యాండ్ లేదు గజం.
అవును.
ఇప్పుడు 2 లక్షలు లేనప్పుడు ఇప్పుడు మనం అనుకున్న క్యాలిక్యులేషన్ ప్రకారం బాగా డబ్బులు అవసరం ఉన్నవాళ్ళు ఓ 10,000 తక్కువకి అమ్ముకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కొనుక్కునే వాళ్ళు కూడా ఏం చూస్తారంటే ఓ 10,000 తక్కువకి రావాలని చూస్తారు.
హ్మ్.
అమ్ముకునే వాళ్ళు ఏంటి, పక్కోడి కంటే ఎక్కువ రాకపోయినా పర్వాలేదు, పక్కోడు అంతన్నా వస్తే చాలు అనుకుంటారు మార్కెట్ బాగాలేనప్పుడు.
హ్మ్.
ఈ మార్కెట్ బాగలేదు బాగలేదు అనే ఉద్దేశంలో జనాలు ఏం చేస్తారంటే ఇంకా తగ్గుద్ది ఇంకా తగ్గుద్ది అని వెయిట్ చేస్తారు.
హ్మ్.
ఇంకా ఒక పాయింట్ తర్వాత కిందకి తగ్గడం అనేది ఉండదు.
హ్మ్.
ఇప్పుడు 2.5 లక్షలకి 6 నెలల క్రితం అమ్మింది, ఇవాళ అమాంతం 1.5 లక్షలకైతే రాదు కదా.
హ్మ్. ఓకే.
అందుకని మీరు నిజంగా కొనుక్కోదలుచుకుంటే గనక ఇది సరైన సమయం.
ఇదే సరైన సమయం అంటారా? హ్మ్.
ఈ సరైన సమయంలో మీరు దూరం వెళ్ళడానికి ఇష్టపడండి.
ఓకే.
ఇప్పుడు రోడ్డు కనెక్టివిటీ బ్రహ్మాండంగా వచ్చేసింది.
హ్మ్.
మీకు ఉద్యోగం సిటీ మధ్యలో ఉన్నప్పటికీ కూడా ఇవాళ కొంపల్లి నుంచి సిటీకి రావడం పెద్ద కష్టమేం కాదు.
హ్మ్. హ్మ్.
అందుకని వచ్చేస్తున్నాయి.
ఫ్లైఓవర్‌లు, అండర్ పాస్‌లు వచ్చేసినాయి. హ్మ్. ట్రాఫిక్ సమస్య లేదు.
కొంపల్లిలో ఉండండి.
హ్మ్.
కొంపల్లిలో సొంత ఇంట్లో మీరు ఉన్నారు అంటే ఆఫీస్.
హ్మ్.